అందరికీ నమస్కారం. జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి ఆయన పైన అనర్హత వేటు పడే అవకాశం ఉందని అనుమానాలు చిగురిస్తున్న వేళ 40% ఓటింగ్ వచ్చిన వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే జగన్ గారు అసెంబ్లీకి వెళ్తారని వైసీపీ వాదన. 40% ఓటింగ్ కాదు, 10% సీట్లు రావాలి, అప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందని అధికార పార్టీ టీడీపీ వాదన అనమాట. అయినా నాకేడో డౌట్, 40% ఓటింగ్ వచ్చిన పార్టీకి 10% సీట్లు ఎందుకు రాలేదంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. హిందుస్థాన్ టైమ్స్లో మన బాబు గారిని ఒక మహిళా జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తూ మన బాబు గారు స్కిల్ కేసులో అన్యాయంగా అరెస్ట్ చేశారు, బాబు గారు ఏ తప్పు చేయలేదు, బాబు గారికి వ్యతిరేకంగా అక్కడ ఏ సాక్ష్యం లేదని ఆమె చెప్పగా, కరెక్టే మేడం, ఈ స్కిల్ కేసులో బాబు గారు బెయిల్ మీద బయట రాలేదు, క్లీన్ చీట్ మీద బయటకు వచ్చారు. ఓట్లకు కోట్ల కేసులో బాబు గారు అడ్డంగా బుక్ అవ్వలేదు, అక్కడ బాబు గారికి సంబంధమే లేదు. బాబు గారిపై అనేక కేసులు ఉన్నాయి కదా, ఆ కేసులపై స్టేలు కూడా ఉన్నాయి కదా, ఆ స్టేలు కొట్టేసిన సంగతి ఆ కేసులు వేసిన వాళ్ళకే తెలియదు. ఇలాంటి వింతలు విడ్డూరాలు బాబు గారికే సాధ్యమని వైసీపీలు గొడవ మొదలు పెట్టారండి. మరి మీరేమంటారు? వర్రా రవీంద్రారెడ్డి గారిని పోలీసులు నవంబర్ 8వ తారీఖున అదుపులో తీసుకొని అరెస్టును మాత్రం 11వ తారీఖున చూపించారు. ఈ గ్యాప్లో ఆయన అనేక చిత్రహింసలు పెట్టారు, ఆయన ఎన్కౌంటర్ చేస్తానని బెదిరించారని వర్రా రవీంద్రారెడ్డి గారి భార్య చెబుతున్నారన్నమాట. ఇదంతా వైసీపీ సోషల్ మీడియా వార్లో భాగంగా కనపడుతుంది. ఇదే వైసీపీ సోషల్ మీడియా వార్లో భాగంగా అనేక మంది కేసులు పెడుతున్నారు, అనేక మందిని కొడుతున్నారు, అనేక మందిని ఇబ్బంది పెడుతున్నారని ఇదే వైసీపీ చెప్తా ఉందన్నమాట. మరి ఒక్క వర్రా రవీంద్రారెడ్డి గారినే ఎందుకు మీడియా హైలైట్ చేస్తుంది? కతమాలందరి పరిస్థితి ఏంటి? ఇదే $1 మిలియన్ ప్రశ్న అని కొంతమంది మేధావులు ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? కాకినాడలో శెట్టి బలిజకు సంబంధించిన ఒక వన సమారాధన జరిగిందంట. అన్ని చోట్ల జరుగుతుంటే ఇది హైలైట్ ఏంటంటే, ఒకే శెట్టి బలిజకు సంబంధించిన వర్గాలు ఎమ్మెల్సీ సీటు కోసం ఇరు వర్గాలుగా చీలిపోయి భయంకరంగా కొట్లాటకు దారితీసిందంటండోయ్. ఇక్కడ ఇప్పుడు మీడియా వచ్చేసి ఇది ఈ పార్టీకి అనుకూలమని, వాళ్ళు ఆ పార్టీకి అనుకూలమని రకరకాల కథనాలు రాస్తూ ఉంటే అవి మనం చూస్తూ ఉంటాం అనమాట. ఇది మన కర్మ, మనం చేయగలిగిందేం లేదు.